గౌరవ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా హోంశాఖ మంత్రులు అనిత గారు, అలాగే మన లేబర్ మినిస్టర్ గౌరవనీయులు సుభాష్ గారు, మారిటైమ్ బోర్డ్ చైర్మన్ సత్య గారు, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు ఆర్టీసీ చైర్మన్ నారాయణ గారు, శాసనసభ్యులు అందరం కూడా పోర్ట్ కానీ ఇప్పుడు ఫిషింగ్ హార్బర్ విజిట్ చేసుకోవడం జరిగింది. ఈ ఫిషింగ్ హార్బర్ని ఇప్పుడు దాదాపు 3 సార్లు టైం ఎక్స్టెండ్ చేసినా మరి గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా 3 సార్లు ఎక్స్టెండ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మూడోసారి కూడా నెక్స్ట్ ఇయర్ మార్చికి వీళ్ళు కంప్లీట్ చేస్తామంటున్నారు. అయితే ఇక్కడ జెట్టీలు పూర్తయినాయి, బిల్డింగ్స్ కూడా పూర్తయినాయి కాబట్టి ఇంటర్నల్ రోడ్స్ కానీ ఈ బిల్డింగ్స్ కానీ మొత్తం కూడా రెడీ చేసి రేపు జూన్ 15కి బోట్స్ ఆపరేషన్ చేయడానికి మరి కంప్లీట్ చేయమని చెప్పి గౌరవ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. దాని మీద వెంటనే కాంట్రాక్టర్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఏదైతే మనకి సీమౌత్ సంబంధించి డిజైన్ కొద్దిగా మరి చెన్నై నుంచి రావాల్సింది, ఐఐటి చెన్నై నుంచి, అది 1.5 మంత్లో వస్తుంది అంటున్నారు. అది వస్తే ఆ సీమౌత్ కూడా, ఎందుకంటే పర్మనెంట్గా ఉండేది కాబట్టి సీమౌత్ కూడా ఎప్పటికప్పుడు డ్రెడ్జింగ్ చేసుకోవాలన్నా ఇబ్బంది లేకుండా ఉండాలన్నా అటు బ్రేక్ వాటర్ కూడా వేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి వెంటనే అది కూడా పూర్తి చేయడానికి మార్చి 28 వరకు నెక్స్ట్ ఇయర్ మార్చి 26 మార్చికి కంప్లీట్ 100% కంప్లీట్ అవుతుంది. ఇక్కడే మరి గౌరవ మంత్రి గారు కూడా ఇప్పుడు చూడడం జరిగింది, చాలా బాగుంది ప్లేస్ అని చెప్పి, మడ అడవి కూడా మడ ఫారెస్ట్ చాలా గ్రీనరీగా బాగుందని చెప్పి వారు కూడా దానికోసమే మన పాత ఫిషింగ్ హార్బర్ని రేపు ఒక టూరిజం కింద అక్కడ డెవలప్ చేయడానికి, అక్కడ కొన్ని రిసార్ట్స్ కూడా ఏర్పాటు చేయడానికి, ఈ బ్యాక్ వాటర్స్లో బోటింగ్ కూడా, ఇది మన కేరళ టైప్ బోట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి భవిష్యత్తులో ప్రణాళిక తయారు చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఎక్కడ లేని విధంగా ఉంది ఇక్కడ.
అలాగే హోమ్ మినిస్టర్ గారు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మెరైన్ సంబంధించి అక్కడ బోట్స్ అన్నీ కూడా ఖండమైపోయినాయి. వాళ్ళ దానికి కానీ ఇక్కడ మెరైన్ యాక్టివిటీస్కి ఎప్పటికప్పుడు అబ్జర్వ్ పరిశీలించడానికి ఒక స్ట్రెంత్ కూడా పెంచడానికి ఆవిడ కూడా మరి ఒప్పుకోవడం జరిగింది. మనస్ఫూర్తిగా వారికి కూడా అభినందన తెలియజేస్తూ, తప్పకుండా ఇది ఒక మంచి ప్రభుత్వం, అన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేసుకుని అభివృద్ధిలో ముందుకు నడపాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆలోచనకు తగిన విధంగానే ఇవాళ ప్రభుత్వం ముందుకు నడుస్తుందని తెలియజేస్తాం.